ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం తొమ్మిది విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్లను నియమించింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం నూతన వీసీగా ఆచార్య జి రాజశేఖర్ నియమితులయ్యారు. ఈయన ప్రస్తుతం ఖరగ్పూర్ ఐఐటిలో గణిత శాస్త్ర ఆచార్యునిగా కొనసాగుతున్నారు. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం వీసీగా ఆచార్య సత్తుపాటి ప్రసన్నశ్రీ నియమింపబడ్డారు. ఆమె ప్రస్తుతం ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆంగ్ల ఆచార్యునిగా సేవలు అందిస్తున్నారు. ఇక పలువురు వైస్ ఛాన్సలర్లు వారి వారి విశ్వవిద్యాలయాలలో బాధ్యతలు స్వీకరించారు. తిరుపతి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఆచార్య వి ఉమా, కర్నూలులోని రాయలసీమ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ వెంకట బసవరావు నూతన ఉపకులపతులుగా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటు విశ్వవిద్యాలయాలలో సమస్యలు పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తామని తెలిపారు.
అయితే గత నలభై సంవత్సరాలుగా ఈ యూనివర్సిటీలోనే నేను సర్వీస్ చేస్తూ ఉండడం వల్ల యూనివర్సిటీ గురించి పూర్తి అవగాహన ఉంది అనే అండర్స్టాండింగ్ తోటి నేను యూనివర్సిటీని ఇంకా అభివృద్ధి చేయడానికి కృషి చేయగలను అనే ఒక ధైర్యము, ఒక సంకల్పము నాకుంది. ప్రస్తుతం యూనివర్సిటీ చాలా మంచి పొజిషన్లో ఉంది. న్యాక్ ఏ ప్లస్ గ్రేడ్లో ఉన్నాము. అయితే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ మాత్రం hundred and one to one fifty బ్యాండ్లో ఉన్నాము. ఇది కూడా ప్రతి సంవత్సరం ఇంప్రూవ్ అవుతూనే ఉంది. ప్రస్తుతం దాని మీద మేము ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ మాకు P M Usha hundred crore grant రావడంతో ఫోర్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ తోటి ఈ మధ్య మేము రీసెర్చ్ ప్రాజెక్ట్స్ని ఫ్యాకల్టీ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రాజెక్ట్స్ ద్వారా కనీసం రెండు స్కోపస్ ఇండెక్స్ కానీ లేకపోతే వెబ్ ఆఫ్ సైన్స్ జర్నల్స్లో కానీ పబ్లిష్ చేయడం జరుగుతుంది. పేటెంట్స్ కూడా గత కొన్ని సంవత్సరాల్లో బాగా ఇంప్రూవ్ అయినాయి. ప్రస్తుతం మాకు ఫిఫ్టీ వన్ పేటెంట్స్ ఉన్నాయి. ఈ రీసెర్చ్ ద్వారా ఇంకా కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది.
Thank you for all the employees and uh, teaching, non-teaching staff of the Rayalaseema University. I am very happy to join here as a Vice Chancellor. And uh, ఇది వైస్ ఛాన్సలర్ అనేది చాలా బాధ్యతతో కూడుకున్న పని. సో అందరి సహకారంతో యూనివర్సిటీల్లో ఉన్న ప్రాబ్లమ్స్ని ఒకసారి సమీక్షించుకొని దాంట్లో ఏ సమస్యకి ప్రాధాన్యత ఇవ్వాలి, అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నేను నా శాయశక్తుల యూనివర్సిటీ డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తానని ఈ జాయినింగ్ సందర్భంగా నిలబెట్టుకోగలం. మీరు అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ బాధ్యతలు అప్పచెప్పిన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి.